Hello, welcome to Rajitha's world. మనం సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటా నిల్వ పచ్చడి అండి. ఇది చాలా ఈజీ మెథడ్లో చెప్తాను. మున్ ఇది మనము ఊరబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇది సుమారుగా ఒక ఆరు నెలలైనా నిలువ ఉంటుందండి. ఇందుకోసము నేను ఒక కేజీ టమాటాలను అయితే బాగా పండినవి తీసుకున్నాను. కేజీ టమాటాలకి నాకు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చింతపండు పట్టింది. ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు దాంట్లో ఉన్న నార పీచు అంతా తీసేసి శుభ్రంగా పక్కకు పెట్టుకొని టమాటా ముక్కలు అయితే పెద్ద పెద్దగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందుకోసం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని ఈ టమాటా ముక్కలు చింతపండు వేసుకొని మంచిగా ఫ్లేమ్ని మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకో ఉడకబెట్టుకోవాలండి. మూతనైతే అస్సలు పెట్టకూడదు. ఆవిరి పోయి మళ్ళీ ఆ నీరు చేరి అసలు నిలువ ఉండదు. మసాలాల కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీ జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు అయితే వేయించుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇది ముందుగా మనము వేరే స్టవ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ స్టవ్కి మార్చుకొని మంచిగా ఉడికించుకొని టమాటాలో ఉన్న నీరంతా పోయే వరకు అయితే దగ్గర పడేటట్టుగా ఉడికించుకొని దింపి చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలండి. ముందుగానైతే మనము వెల్లుల్లిపాయలు ఒక రెండు రెండు పాయలు పెద్ద పెద్దవి తీసుకొని అవి కూడా మంచిగా పొట్టు తీసేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనము చల్లార్చుకున్న పేస్ట్ టమాటా పేస్ట్ని కూడా మంచిగా కచ్చపచ్చగా బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. పోపు కోసం అయితే నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసు ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాకనంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి ముద్ద, మిరపకాయలు అన్నీ వేసి ఇది దోరగా వేగే వరకు అయితే మంచిగా వేయించుకోవాలండి. పోపు కరివేపాకు కూడా వేసుకోవాలి. మనము ఏ ఒక గ్లాసుడైతే కారం తీసుకున్నానండి. ఆ గ్లాస్ కారానికి హాఫ్ గ్లాస్ అయితే ఉప్పు తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. ఇవి మొత్తము మంచిగా నూనెలో వేగే విధంగా ఒక వన్ మినిట్ వేయించుకొని మనము పౌడర్ చేసుకున్న మసాలాలు కూడా మంచిగా వేసుకొని అది కూడా దోరగా వేగిపోయాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని మంచిగా దగ్గరికి పడే విధంగానైతే ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు మంచిగా దోరగా వేయించుకొని మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనము ఇంతేనండి. ఆయిల్ పైకి వచ్చినాక మనము స్టవ్ పై నుంచి దింపుకొని మనం మంచిగా కంప్లీట్గా చల్లారిపోయినాకనైతే గాలి దూరని డబ్బాలో మనము వేసుకొని మంచిగా నిలువ చేసుకోవడమే. ఇంతేనండి. ఎంతో సింపుల్గా చేసుకుని టమాటో నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా చేయని వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. నిలువ పెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంతేనండి, ఉంటాను.